ఎక్కువ పనిచేయటం ప్రజల కోసం ఇది ప్రజల ఆకాంక్ష ఆ ప్రజల మరికి నేను ఎప్పుడు కూడా రాజకీయ పరమైన విమర్శల్లో తక్కువ మాట్లాడతా ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎక్కువ మాట్లాడతా అయితే ఇటీవల అవిలే శ్రీకాంత్ పెరోల్ గురించి కొన్ని ఆరోపణలు వచ్చాయి నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ కొన్ని ఆరోపణలు చేశారు వైసీపీ సోషల్ మీడియా అనేక ఆరోపణలు చేస్తుంది వీటన్నిటికీ సమాధానం చెప్పాలని ఈ యొక్క విలేకరుల సమావేశం అవినేయ్ శ్రీకాంత్ జైలులో ఖైదీలో ఉన్న యువకుడు ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను కూడూరు శాసనసభ్యులు భాష సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఈ కుటుంబం గతంలో తెల్లూరు రూరల్లో ఉంది జరిగింది ఇప్పుడు ఊడూరులో ఉంది అందుకని ఊడూరు ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ గారు నేను సిఫారస్తు లేఖ ఇవ్వటం జరిగింది సర్వసాధారణంగా శాసనసభ్యుల వద్దకి ఏదైనా పని మీద వస్తే రకరకాల సమస్యల విషయంలో లేఖలు ఇస్తాం దాన్ని అధికారులు పరిశీలించి నియమాలు నిబంధనలు సహకరిస్తే ఆ యొక్క పని చేసి పెడతారు ఒకవేళ కాకపోతే ఏ కారణంతో కాదో మాకు తెలియజేస్తారు ఇది ఇదే సర్వసాధారణం భారతదేశంలో కొన్ని వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి గరువు లేఖలు కొన్నిసార్లు పొందడం జరిగితే కొన్నిసార్లు సార్లు పొందుతారు నేను మూడు ఎమ్మెల్యే అనిల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జూలై పదహారవ తారీఖున ఈ సంవత్సరం జులై పదహారవ తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అభినేష్ శ్రీకాంత్ కి నియమాల ప్రకారం వెలుగులు ఇవ్వలేము కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై పదహారవ తారీఖున అధికారులు నాకు అటు మూడూరు శాసనసభ్యులు మిత్రుడు మాషం సురేష్ అయితే ఒక రాత విషయంలో ఇద్దరు శాసనసభ్యులు మానవతావాదంతో పరిశీలించి న్యాయం చేయమని లేఖ ఇస్తే అధికారులు తిరస్కరించారు వారి కారణాలు వారికి ఉంటాయి మరి ఆగస్టు ముప్పై తారీఖున అధికారులు మంజూరు చేశారు కోరుతూ ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా ఈ సంవత్సరం జులై పదహారో తారీఖున మా లేఖలు ఇద్దరు ఎమ్మెల్యే లేఖలు నిరస్కరించిన అధికారులు అవినేష్ శేఖర్ పెరోల్కి అరుగుడు కాదు అని చెప్పిన అధికారులు పద్నాలుగు రోజుల తర్వాత అక్షర పద్నాలుగు రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు అనుమతులు ఇచ్చారు అరుగుడు మా హోంమంత్రి మంత్రి అరితా గారు కూడా ఇద్దరు ఎమ్మెల్యేల లేఖ తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పెరో ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి దీనికి కారకలు మన విషయాలు తెలుస్తాయి వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే చెప్తా మరి లేఖలు ఇవ్వటమే తప్పు అని రూరల్ వైసీపీ అన్నాడు అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ లేదా వైసీపీ రాష్ట్ర సోషల్ మీడియా వైసీపీ రాష్ట్ర నాయకులారా లేఖలు ఇవ్వటమే తప్పు అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శాసనసభ్యులు కిరివేటి సంజీవయ్య వారు ఇదే అభిలే శ్రీకాంత్ వేరే వారికి కూడా కాదు అదే ఇదే అభిలే శ్రీకాంత్ కి లేఖ ఏ విధంగా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేతలరా నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్చార్జ్ సాక్షి టీవీ సాక్షి పత్రిక సాక్షి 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 ఛానల్ గాని వచ్చారా ఏర్నాయినా సాక్షి ఛానల్ బాగా తీసుకున్నాయో చేతున్నాయి ఒకసారి సాక్షి రిపోర్టర్ వచ్చున్నారు కదా ఒక్కరోజు చెయ్యి బాగా పైకి ఎత్తే చేసుకోండి అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సాక్షి టీవీ సాక్షి పత్రిక ఇన్ఛార్జ్ వైసీపీ సోషల్ మీడియా వ్యక్తులందరికీ మనం చూస్తున్నాం ఏ అవినేష్ శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలివేటి సజీవయ్య ఇచ్చిన లేఖ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి ఫిర్యలు కూడా మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన లేఖల్ని అడుగులు కాదు తిరస్కరించాం తిరస్కరించిన పద్నాలుగు రోజులకి అనుమతులు ఇచ్చాం ఎలా సాధ్యమని హోంమంత్రి అనిత గారు విచారణ ఆదేశించారు విచారణలో అన్ని విషయాలు కూడా అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాని తిరువేడు సంజయే కానీ ఇచ్చిన లేఖల్ని నేను తప్పు పట్టాను ఎందుకు తప్పు పట్టినంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తులు సాయం కోసం వస్తే లేఖలు ఇవ్వటం సర్వసాధారణం ఆ లేఖల్ని ఆధారం చేసుకుని అధికారులు నియమాలకు అనుగుణంగా ఇస్తారు లేకుంటే లేకుంటే లేదు మరి ఈ సందర్భంగా మరో మాట అందరికీ చెప్తూ జీవితంలో ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవరికి పెరుగు లేఖలు ఇవ్వను సహాయం చేద్దాం ఎందుకంటే ఎవరైనా వ్యక్తులు వస్తే వారి తండ్రో వారి తల్లి లేదా సమస్యల మీద వస్తే ఇస్తూ ఉంటాం కానీ పెదోళ్ళ విషయంలో వివాదం జరిగింది కాబట్టి మా లేఖలు తిరస్కరించి ఉత్తర్వులు ఇచ్చినా మా లేఖల్ని పదే పదే చూపించి మా లేఖల వల్లే వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో పాఠం నేర్పించింది రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేట్ ప్రొఫెసర్ లెక్చరర్ అనుకోను ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి గెరువు లేఖలు ఏమో ఎవరైనా పేరు కోసం అయ్యా సంబంధిత పోలీసు అధికారులకి దరఖాస్తు చేసుకొని అదులైతే ఇస్తారు లేకుంటే లేదు పెనోల్ కోసం ఎందుకు ఊరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్పిన అయితే పెనోల్ వరకే